దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల మొదటి వారము శనివారం. నేటి సువిశేష పఠనం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు. నేటి ధ్యానాంశం పరిపూర్ణ ప్రేమ. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని ఆలకించుదాం. పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరును పరిపూర్ణులగుదురుగాక. నేటి సువిశేషంలో ప్రభువు పాత నిబంధన ధర్మశాస్త్రానికి మించిన నూతన మార్గాలను బోధిస్తూ ఉన్నారు. ముఖ్యముగా ప్రేమ, క్షమాపణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నారు. మన ఆలోచనలలో సంపూర్ణమైన మార్పు రావాలని యేసు ప్రభు కోరుతున్నారు. యేసు మీ పొరుగువారిని ప్రేమించండి, మీ శత్రువులను ద్వేషించండి అని చెప్పబడిందని మీరు విన్నారు. ఇది పాత నిబంధన చట్టం. కానీ యేసు దీనిని సవాలు చేస్తూ తమ శత్రువులను కూడా ప్రేమించాలని బోధిస్తూ ఉన్నాడు. అందుకే మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు అని చెబుతూ ఉన్నారు. పొరుగువారిని ప్రేమించండి అని మోషే చట్టంలో కూడా చెప్పబడింది. పొరుగువారు ఎవరు అన్నది స్పష్టంగా చెప్పబడలేదు. యూదులు కేవలము తోటి యూదులను, రక్త సంబంధీకులను మాత్రమే పొరుగువారిగా భావించేవారు. కనుక శత్రువులను ప్రేమించటం అనేది యూదులకు పిచ్చితనం, మూర్ఖత్వం. కానీ యేసు పాత ధర్మశాస్త్రానికి, చట్టానికి ఒక నూతన అర్థాన్ని ఇస్తూ ఉన్నారు. పరిపూర్ణమైన అర్థాన్ని ఇస్తూ ఉన్నారు. మన పొరుగువారు ఎవరో స్పష్టముగా తెలియజేయుచున్నారు. ఈ విధంగా ప్రభువు పరిపూర్ణమైన ప్రేమను మనల నుండి ఆశిస్తూ ఉన్నారు. ప్రభు చెప్పిన ఈ మాటలను, ఆజ్ఞను పాటించటం చాలా కష్టం. మనల్ని హింసించే వారిని, బాధించే వారిని మనం ఎలా ప్రేమించగలం? అసలు శత్రువులను ఎందుకు ప్రేమించాలి? మన ప్రేమకు వారు యోగ్యులని వారిని ప్రేమించటం కాదు, కానీ వారిని ప్రేమతో కూడిన దయా కనికరము చూపాలని ప్రభువు ఆశిస్తున్నారు. ఇది దేవుని చిత్తము, ఆజ్ఞ. దేవుడు దుర్జనులపై, సజ్జనులపై సూర్యుని ఒకే విధంగా ప్రకాశింపచేయుచున్నారు. సన్మార్గులపై, దుర్మార్గులపై వర్షమును ఒకే విధంగా వర్షింపచేయుచున్నారు. దేవుడు మంచివారి పట్ల, చెడ్డవారి పట్ల, నీతిమంతుల పట్ల, అవినీతిమంతుల పట్ల మంచినే చూపుతాడు. ఆయన ప్రేమ పునీతుణ్ణి, పాపాత్ముణ్ణి ఒకే విధంగా హత్తుకుంటుంది. దేవుడు మనలో పరిపూర్ణతను కోరుకుంటున్నారు. మన శత్రువుల పరిపూర్ణతను కూడా మనం కోరుకోవాలని దేవుడు బోధిస్తూ ఉన్నారు. మన పట్ల కృతజ్ఞత లేని వారిని, మన పట్ల స్వార్థపరులను కూడా మనం ప్రేమించాలి. దేవుడు మనపై చూపించే ప్రేమ, దయ, కరుణను వారిపై కూడా చూపించాలి.
క్రీస్తు శిష్యులను ద్వేషించేవారు శత్రువులు. శిష్యులు ద్వేషించేవారు శత్రువులు కాదు. ఎందుకంటే క్రీస్తు శిష్యులు ఎవరిని కూడా ద్వేషించకూడదు. మన పట్ల ఇతరుల వైఖరిని మనం మార్చలేము, కానీ ఇతరుల పట్ల మన వైఖరిని మనం మార్చుకోవచ్చు. కనుక ద్వేషానికి ద్వేషాన్ని, శత్రుత్వానికి శత్రుత్వాన్ని ప్రభు కోరుకోవటం లేదు. మన ప్రేమ నుండి మనం ఏ వ్యక్తిని కూడా మినహాయించకూడదు. యేసు దీనిని పాటించి మనకు మార్గదర్శముగా చూపారు. శత్రువులు ఆయనను సిలువపై చంపుతున్నప్పటికీ తండ్రి, వీరు చేయనదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అని తనను ద్వేషించిన వారి కొరకు, బాధించిన వారి కొరకు ప్రార్థించారు. న్యాయం కన్నా క్షమాపణ మనల్ని ఎక్కువగా స్వస్థత పరుస్తుంది అని మనం ఈరోజు తెలుసుకోవాలి. మేము ప్రేమించు వారిని మాత్రమే మీరు ప్రేమించినచో మీకు ఎట్టి బహుమానం లభించును? మీ సోదరులకు మాత్రమే మీరు శుభాకాంక్షలు తెలియజేసినచో మీ ప్రత్యేకత ఏమి? ప్రియ సహోదరి సహోదరులారా, పరిపూర్ణత అనగా పవిత్రముగా జీవించటం. పవిత్రత అనగా దైవ ప్రేమ సహవాసంలో జీవించటం. పవిత్రత అనగా దేవునితోనూ ఇతరులతోనూ సన్నిహిత సంబంధంలో ఎదగటం. రక్షణ అనగా నిత్య జీవము లేదా దైవరాజ్యంలో ప్రవేశించుట. ఇది పరిపూర్ణతను సూచిస్తుంది. నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కలవారు పరిపూర్ణత కొరకు తపిస్తారు. మొదట దేవుని రాజ్యమును నీతిని వెతకుడు అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ప్రభు తెలుపుతున్నారు. దేవుని పట్ల, సోదరుల పట్ల అనంతమైన ప్రేమ కలవారు పవిత్రులు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను దైవాజ్ఞలను పాటిస్తూ ఉన్నానా? నేను ఇతరులను క్షమిస్తూ ఉన్నానా? ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువా, పాపమును జయించుటకు నాకు సహాయము చేయుము. ప్రతి ఒక్కరిని క్షమించుటకు నాకు సహాయం చేయుము. ఇతరులతో సఖ్యత పడుటకు నాకు సహాయం చేయుము. అందరినీ ప్రేమించుటకు నాకు సహాయం చేయుము. పరిపూర్ణ వ్యక్తిగా జీవించుటకు నాకు సహాయం చేయుము. ఆమేన్.